ఫ్రెండ్స్ మాస్టర్స్ అండ్ గాడ్స్ ధ్యానం అంటే ధీ ప్లస్ యానం యానం అంటే ప్రయాణం ధీ అంటే మన యొక్క బుద్ధితో మన యొక్క ధీ శక్తితో మన యొక్క ధైర్యంతో మన బుద్ధితో ధీ అంటే సూక్ష్మ శరీరాది సముదాయం ఈ శరీరంలో ఉన్నది ఒక ధీ ఆత్మ పదార్థము దాంట్లో ఎంతో జ్ఞానం ఉంది ఆత్మ పదార్థంలో ఆత్మ పదార్థంలో ఉన్న జ్ఞానాన్ని ధీ అంటారు ఆ ఆత్మ పదార్థంలో ఉన్న ధీతో ఆ జ్ఞానంతో యానం చేయడమే ధ్యానం ఫర్ ఎగ్జాంపుల్ ఆ పని చేస్తున్నావు ధ్యానంతో చేయరా అంటారు అంటే ఎరుకతో చేయరా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కలిసి జాగ్రత్తగా ఉండు ఆ జాగ్రత్త అంటే ఏమిటి నువ్వు జాగ్రత్తగా యానం చేయాలి రోడ్ని క్రాస్ చేయాలి అది ధ్యానం అంటే సరైన మార్గంలో ఉండాలి నువ్వు అటు ఇటు కాకుండా ఆ ప్రయాణము ధ్యానం చదివితే ధ్యానంతో చదువు అన్ని గుర్తు చదువు తెలివితో చదువు ఎరుగుతో చదువు విచక్షణ జ్ఞానంతో చదువు నీ యొక్క సకల జ్ఞానం ఉపయోగించి నువ్వు చదువు ఏ పని చేసినా ధ్యానంతోనే చేయాలి పర ధ్యానంతో చేయకూడదు ధ్యానము పద ధ్యానము ఉన్న పనితో ఏకమై చేయడం ధ్యానము ఉన్న పని వేరే దాని గురించి ఆలోచించి పద ధ్యానం రోడ్ క్రాస్ చేస్తున్నాము ఎక్కడో పెడలాంగ్ గురించి ఆలోచించిస్తున్నాము యాక్సిడెంట్ అవుతుంది రోడ్ క్రాస్ చేసినప్పుడు ఎక్కడ ఉండాలి ధ్యానం అక్కడే ఉండాలి అక్కడ ఏకాగ్రత అక్కడే ఉండాలి పద ధ్యానం ఉంటే యాక్సిడెంట్ అవుతుంది సో పద ధ్యానం నుంచి ఆ ధ్యానం దగ్గర రావాలి మనం మనకి పర ఉండకూడదు ఎక్కడ ఏ పని చేస్తున్నామో ఆ పనిలోనే ఉండాలి ఏకాగ్రత నిమగ్నత ఉండాలి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను దీని మీదే నాకు నిమగ్నత ఉండాలి నువ్వు వింటున్నావు దాని మీదే నిమగ్నత ఉండాలి దాని పేరు ధ్యానం ఎవరైతే ఒక మనిషి ధ్యానంలో మొట్టమొదటిసారి మొదలు పెడతాడో ఒక అపూర్వమైన అనుభూతి కలుగుతుంది అరే నేను ఒంటిగా ఉండగలనా మాట్లాడకుండా ఉండ ఉండగలనే ఒక దగ్గర కుదురుగా కూర్చోగలనే ఏంటి నేను ఇలా కూర్చుంటున్నాను ఏమిటి ఎప్పుడు అలా తిరుగుతూ ఉండేవాడిని పిచ్చగా ఇలా కూర్చోగలుగుతున్నాను ఏంటి ఇది చాలా గొప్ప విషయం కదా ఇదే పెద్ద గొప్ప మిరాకులు కదా అని అనుకుంటాడు వాడికి ఆత్మ మూడో కన్ను అవన్నీ అవన్నీ తర్వాత తర్వాత కానీ ముందు ఏంటంటే వాళ్ళకి ఒక హ్యాపీనెస్ వస్తుంది ఏం హ్యాపీనెస్ అంటే నేను కూర్చోగలుగుతున్నాను కళ్ళు రెండు మూసుకొని ఒక అరగంట సేపు వాళ్ళు కూర్చోమన్నారు నేను అరగంట సేపు కూర్చున్నాను ఇది చాలా గొప్ప వింత నేను కూర్చోడం ఏమిటి నా దాటి వెదవా నా దాంటి పిచ్చోడు ఈ కూర్చోవడమే నాకు పెద్ద మిరాకిల్ నాకు కళ్ళు రెండు మూసుకొని కూర్చోవడమే పెద్ద మిరాకిల్ అన్న గొప్ప అనుభవం వస్తుంది అదే అన్నిటికన్నా గొప్ప అనుభవం ఇది ఏదో బాగుందే ఇదా ధ్యానం అంటే నేను ఏదో ఊరికే కూర్చోడం అనుకున్నాను అంత సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు అనుకున్నాను నేను కానీ ఇందులో ఏదో ఉంది ఏదో అది ఏదో తెలుసుకోవాలి ఇప్పుడు నేను ఏదో ఉంది ఇందులో ఎక్స్ ఫ్యాక్టర్ అని ఆ నిర్ణయానికి వస్తాడు వాడు వాడు కూర్చోగలిగాడు కనుక కళ్ళు మూసుకుని కూర్చున్నాడు లేదా కళ్ళు ఎప్పుడు అటు ఇటు చూస్తుంటాడు చూడకుండా తనలో తను ఉన్నాడు అని చెప్పేసి అది అది తెలుసుకోవాలని గొప్ప చేంజ్ గొప్ప పరిస్థితిలో చేంజ్ వాడు ఎప్పుడూ అలా ఊహించలేదు తెలియదు వాడికి అంతకుముందు ఎప్పుడు ధ్యానం చేయలేదు ఇది మార్పు పరిస్థితుల్లో వాడి వాడి పరిస్థితిలో మార్పు కూర్చోగలగడం తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ కూర్చోడానికి ఇష్టం ఇష్టపడ్డం వాడు ఫస్ట్ టైం కూర్చుని ఆ నా వల్ల కాదు అని మానేసేయచ్చు కదా కానీ మానేసి మళ్ళీ కూర్చుంటున్నాడు వాడు వాళ్ళకి ఒక ఒక రకమైన ఒక కొత్త ఇష్టం ఏర్పడింది ఇప్పుడు వెళ్తాము పావు పావుబాజీ తింటాము అంతకుముందు ఎప్పుడు పావుబాజీ తినలేదు పావుబాజీ అందరూ తిట్టు నేను దుడుతుంటే బాగుంది పావుబాజీ ఏదో కొత్తగా ఉంది ఐటమ్ మరి ఆంధ్రాలో దొరకదు కదా పావుబాజీ బాంబేకి వెళ్తే బాగా కనుక ఆ పావుబాజీ బాగుంది అని ఒక ఇష్టం జరుగుతూ వస్తుంది సరే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి పాప భాషంగా అనిపిస్తుంది అలాగా ఫస్ట్ టైం ధ్యానం చేసిన తర్వాత వాడిలో ఒక చేంజ్ వస్తుంది ఏం చేంజ్ వస్తుంది వాడు ఇంకోసారి చేయడానికి రెడీ అవుతాడు సుముఖంగా ఉంటాడు ఆ మౌలికమైన మార్పు ఆ మొట్టమొదటిసారి చేసినప్పుడు వస్తుంది కానీ నేను కూర్చోగలిగాను అని ఒక తృప్తి వస్తుంది వాడికి నేను ఏదో వాడికి ఏదో సాధించాను అనే ఒక తృప్తి వస్తుంది ఇప్పుడు ఊరికే గలగల గల మాట్లాడేవాడు పది నిమిషాలు నోరు మూసులు కూర్చోాలంటే నవలగాలంటాడు వాడికి ఎప్పుడు వాడి మాటలు వినాల్సిందే వాడు పక్క వాడి మాటలు వినడు ఎందుకంటే వాడి మాట్లాడే వాడు చూసి అలాంటి వాడు మౌనంగా ఉన్నాడు అనుకో మొట్టమొదటిసారి అంటే నేను కూడా మౌనంగా ఉండగలను ఏంటి అని కొత్త అనుభూతి వస్తుంది అలాగే ధ్యానంలో కూర్చున్నవాడు ఫస్ట్ టైము నేను కూడా కూర్చోగలను ఏంటి అనే ఒక కొత్త రుచి వస్తు తెలుస్తుంది వాడికి ఆ పావు బాజీ రుచి తెలుస్తుంది వాడికి మళ్ళీ మళ్ళీ దానికోసం రెడీగా ఉంటాడు మళ్ళీ తాత పది సంవత్సరాలకి మళ్ళీ పోస్ట్ చేసి చేసుకోగలరు కానీ రెడీగా ఉంటాడు వాడు ఇలా ధ్యానం అంటే వాడికి కొంచెం కొంచెం అవుతుంది వాడికి థ్యాంక్ యూ వెరీ మచ్